డ్రెస్ కటింగ్లో మెయిన్గా మూడు విషయాలు అనేవి మనం గుర్తుపెట్టుకుంటే డ్రెస్ కటింగ్ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. చెస్ట్, అలాగే నడుము, తర్వాత నెక్స్ట్ వచ్చేసి నడుము, హిప్, ఈ మూడు అనేవి మనం గుర్తుపెట్టుకుంటే బేసిక్ విషయాలు డ్రెస్ కటింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ మెయిన్ విషయాలు అయితే నేను ఇక్కడ హైలైట్ చేస్తూ సింపుల్గా బిగినర్స్ కూడా డ్రెస్ కటింగ్ ఎలా చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి చూసేయండి ఎంత సింపుల్గా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చో. సింపుల్గా చాలా తక్కువ టైంలో నేనైతే ఈజీ మెథడ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఛానల్లో మీరు ఈ వీడియోని క్లారిటీగా చూసేయండి friends. Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు ఫార్టీ సైజ్ పంజాబీ డ్రెస్ అండి, ఎలా కటింగ్ చేయాలో వీడియోలో క్లారిటీగా అయితే చూద్దాం. ఒక మెయిన్ విషయం ఏంటంటే ఆది డ్రెస్సు, ఆది డ్రెస్ని బేస్ చేసుకొని మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలి, ఫుల్ డ్రెస్ కటింగ్ అనేది ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డ్రెస్ టాప్ అలాగే ప్యాంటు, ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. రెండు కటింగ్ అనేది మనం చూసేద్దాం ఈ వీడియోలో. పదిహేను నిమిషాలు వీడియో అయితే ఉందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను ఎలా మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాను మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మెయిన్గా ఏంటంటే మనకిచ్చిన ఆది డ్రెస్ని బేస్ చేసుకొని నేను కటింగ్ అనేది చేస్తున్నాను. ముందుగా ప్యాంట్ అనేది ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనమాట, ఇలా వేసుకొని కూరంచులు మనకు ఆపోజిట్ ఉండేలాగా, ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా ఇలాగైతే పరుచుకున్నాను. ప్యాంట్ కటింగ్ అనేది చాలా సింపుల్ పద్ధతిలో రెండే రెండు మెయిన్ మెజర్మెంట్స్ తోటి కటింగ్ అనేది సింపుల్గా చెప్తానండి, చూసేయండి. ముందుగా మనం ఇలా పరుచుకున్న తర్వాత మన ఆది ఇచ్చిన ప్యాంట్ అయితే ఉంది కదా, ప్యాంట్ అనేది ఇలా పరుచుకోండి. పైన ఖర్చు కోసం పావించి వదిలేసి పెట్టుకోవాలన్నమాట. ఈ ఫోల్డింగ్స్ అనేవి కూడా నీట్గా తీసేసుకొని కటింగ్ అనేది చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను చివర కూడా తీసేసాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి క్లాత్ అనేది ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చినాయి మనకి. ఇలా కటింగ్ చేసుకుంటే మనకి రెండు ప్యాంట్ కాళ్ళు రెండు అనేది లెగ్స్ అనేవి వస్తాయన్నమాట. చూడండి ప్యాంట్ పొడవు ఇక్కడికి ఉంది, ఇక్కడ నుంచి కింద ఒక రెండేళ్ళు చూడండి, నేనైతే మూడేళ్ళు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ ఫిల్ట్ కోసం. అలాగే ఇలా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు రెండేళ్ళు ఉండేలాగా ఎక్స్ట్రాగా తీసుకున్నాను. చూడండి మనకి ఇక్కడికి వస్తుంది స్టిచ్. నేను ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి ఏమి టేప్ యూజ్ చేయట్లేదు, ఓన్లీ ప్యాంట్ తోటే. చూడండి ఇది వచ్చేసి మనకి పన్నా ఎంత ఉంటే అంత పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కాబట్టి ప్యాంట్ అనేది చాలా ఫ్రీగా బాగుంటుంది. ఇక్కడ నుంచి క్రాస్గా ఇలాగా ఒక లైన్ అయితే గీసుకున్నాను చూడండి.
ఈ ఎక్స్ట్రా ఉందంతా మనకి ఒక టూ ఇంచెస్ దాకా ఖర్చు అయితే ఉంటుంది. మరి ఎక్కువ ఖర్చు వద్దు అనుకుంటే కొంచెం లోపల కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఈ రెండు మెజర్మెంట్స్ అని చూసుకుంటే సరిపోతుంది. ఇలా సైడు ఇలాగా కింద రెండు వేళ్ళు ఉండేలాగా, అలాగే పొడవు కింద ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టుకున్నాను. యాజ్ టీజ్గా మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదేవిధంగా కటింగ్ అనేది చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో ప్యాంట్ కటింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఈ మెథడ్లోనే చేస్తాను. చాలా ఈజీగా సింపుల్గా మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఏమి ఎక్కువ తక్కువలు ఏం రావు. ఇక్కడికనమాట నేను మార్కింగ్ చేసుకొని ఆ కిందది కట్ చేయలేదు, అబ్జర్వ్ చేశారా మీరు? అలాగే ఇది బాటమ్ అనమాట. పైదానికి మనకి కరెక్ట్గా నడుము దగ్గర ఫోల్డింగ్ కోసం నేను ఒక టూ ఇంచెస్ వదులుకొని కింద కూడా కరెక్ట్గా ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం సైడ్ కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంచుకొని కటింగ్ అనేది చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతే, చాలా సింపుల్గా ప్యాంట్ కటింగ్ అనేది మనకి అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో అయితే ఆల్రెడీ నేను లైవ్లో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో షూట్ చేసి ఆల్రెడీ త్రీ డేస్ అవుతుంది. సో నా కటింగ్ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయిందనమాట. స్టిచ్చింగ్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. కావాలనుకుంటే ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, లైవ్లో ఉంది. లైవ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే నేను స్టిచ్చింగ్ ఎంత సింపుల్గా చేశాను అనేది మీకు అర్థమవుతుంది క్లారిటీగా. బిగినర్స్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. డ్రెస్కి లైనింగు ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ అయితే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఒక హాఫ్ మీటరు, అలాగే మనకి టాప్ వచ్చేసి ఒక టూ మీటర్స్ అయితే పడుతుంది. మొత్తం టూ అండ్ హాఫ్ మీటర్ అయితే లైనింగ్ అనేది మనం తీసుకోవాలి డ్రెస్కి. చూడండి, డ్రెస్సు మనం ఇచ్చిన ఆది డ్రెస్ని బేస్ చేసుకొని మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఫస్ట్ మన చెస్ట్ అనేది ఇలా చంక కింద దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలి. సో ఇలా కొలుచుకుని నాకు కరెక్ట్గా ట్వంటీ ఉంది అంటే ఫార్టీ సైజ్ అనమాట. అలాగే నడుం దగ్గర చూడండి థర్టీ ఎయిట్ వస్తుంది, ఒక టూ ఇంచెస్ మనకి తగ్గుతుంది అనమాట, పంతొమ్మిది వచ్చింది. అలాగే కట్స్ చూడండి, కట్స్ కూడా ట్వంటీ వన్ ఉంది.
అలాగే మన కట్స్ కింద కూడా ఒకసారి చూసుకుంటే ఫోర్టీన్ వచ్చింది. స్టార్టింగ్ నుంచి కట్స్ కరెక్ట్గా ట్వంటీ దగ్గరికి వచ్చిందనమాట. ఈ మెయిన్ మనం గుర్తుంచుకోవాల్సిన బేసిక్ విషయాలన్నమాట. ఈ విధంగా మెజర్మెంట్స్ అనేది తీసుకుంటే డ్రెస్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అవుతుంది. ఒకసారి డ్రెస్ పొడవు అనేది చూసుకొని మనం మెజర్ చేసుకుందాం. చూడండి, నేను ఇలా పెట్టి పైన ఖర్చు కోసం ఒక పావు ఇంచు వదిలాను. కింద ఒక టూ ఇంచెస్ మనకి కింద ఫోల్డింగ్ అయితే వస్తుంది కదా, దానికోసం కింద ఒక టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇలా పొడవు అయితే పెట్టాను. లైనింగ్ అనేది ఇట్లా డబల్ ఫోల్డింగ్ మీద ఉందండి. మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకసారి కటింగ్ అనేది చేసేసుకుంటున్నాం. లైనింగు ఇలా ఫోర్ ఫోల్డింగ్స్లో అయితే వేసుకొని నేను మెజర్మెంట్స్ అనేవి పెట్టుకుంటున్నాను. చూడండి, ఆది డ్రెస్ని బేస్ చేసుకుని నేను కటింగ్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. చాలా సింపుల్ పద్ధతిలో మూడే బాడీ మూడు బాడీ మెజర్మెంట్స్ అనేవి మనం మెయిన్గా తీసుకుంటే డ్రెస్ కటింగ్ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ అయిపోతుంది. చూడండి, ఒకసారి పొడవు అనేది నేను చెక్ చేసుకొని ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను కింద. ఇక్కడికి మనకి కటింగ్ అనేది లైనింగ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అలాగే డౌన్ కూడా చంక డౌను షోల్డర్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్ అంటే మనకి నెక్ షోల్డర్ రెండు కలిసి, అలాగే నెక్ డౌన్ కూడా చంక డౌన్ కూడా ఆరున్నర తీసుకున్నాను. అలాగే చెస్ట్ వచ్చేసి టెన్ అండి, అంటే మనకి ఫార్టీ సైజు కదా, నాలుగు ఫోల్డ్ మీద ఉంది కాబట్టి క్లాత్ టెన్ అని తీసుకుంటున్నాను. ఇప్పుడు చంక డౌన్ సిక్స్ అండ్ హాఫ్కి, అలాగే మనం చెస్ట్ కూడా ఒక్కసారి మెజర్ చేసుకొని ఇలా చంక ఆమ్ రౌండ్ కోసం నేను ఇలా లైన్స్ అయితే గీస్తున్నాను ఫ్రెండ్స్. మీకు లైన్స్ అనేవి కొంచెం క్లారిటీగా కనిపించట్లేదు, సో ఇలా అన్నమాట. ఇలా అయితే గీసాను. ఇక్కడ చంక ఆమ్ రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకొని చంక రౌండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేసాను చూడండి. అలాగే కింద చెస్ట్ దగ్గర పంతొమ్మిది అంటే ఫోర్ ఫోల్డింగ్స్ మీద పైన ఎంత తీసుకున్నాము, టెన్ తీసుకున్నాం కదా చెస్ట్. అలాగే మిడిల్లో వచ్చేసి నైను. చూడండి, ఇక్కడ నైన్ అనమాట. ఇక్కడ నైను మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి టెన్, రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇక్కడ కూడా రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్, అలాగే ఒక వన్ ఇంచు ఖర్చు కోసం. ఖచ్చితంగా కట్స్ దగ్గర మనకి రెండు ఇంచులు ఖర్చు అవసరం లేదండి, వన్ ఇంచ్ సరిపోతుంది. ఇప్పుడు ఇది మూడు లైన్లు అనేవి మనం ఇలా కలుపుకోవాలి. మూడు డాట్స్ అనేవి చంక దగ్గర, చెస్ట్ దగ్గర, అలాగే నడుం దగ్గర, హిప్ లూజ్ దగ్గర మూడు కలుపుకుంటూ ఇలా లైన్ అనేది గీసుకున్నాం. ఇది హిప్ లూజ్. మనకి హిప్ లూజ్ అని కరెక్ట్గా హిప్ పొడవు అనేది ట్వంటీ దగ్గర మార్క్ చేసుకున్నాను నేను. పైనుంచి కిందకి ట్వంటీ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ సైజు వాళ్ళకి కరెక్ట్గా ట్వంటీ అనేది సరిపోతుందండి. ట్వంటీ ట్వంటీ వన్ అంతకన్నా ఎక్కువ అయితే ఉండదు కట్స్. చూడండి ఒక్కసారి ఇక్కడ నెక్ వచ్చేసి మనకి త్రీ, అలాగే షోల్డర్ త్రీ అండ్ హాఫ్ అనమాట. ఇంకా నెక్ మనకి ముందు పక్క వచ్చేసి ఒకసారి నెక్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికి ఉంది కరెక్ట్గా. చంక ఆమరణ కూడా మనం ఆది డ్రెస్సులు ఎలా ఉందో అదే విధంగా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మెయిన్గా ఇంకొక విషయం ఏంటంటే కింద ఆది డ్రెస్సు బేస్ చేసుకొని కింద పన్నా కూడా, డ్రెస్ పన్నా కూడా ఎంత ఉందో దాని మీద ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఆల్రెడీ ఆది డ్రెస్ ఇచ్చారు కాబట్టి ఆది డ్రెస్ని బేస్ చేసుకొని మన మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ అనేవి నేను ఎక్కడ మెన్షన్ చేయట్లేదు. బాడీ మెజర్మెంట్స్ తోటి ఎలాగ డ్రెస్ కటింగ్ చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం ఆది డ్రెస్ తోటి బేస్ చేసుకొని కటింగ్ అనేది చేస్తున్నాం. ఇప్పుడు నెక్ కూడా ఒకసారి ఇలా చూసుకుంటున్నాను. నెక్ పొడవు అనేది మార్కింగ్ చేసుకొని, వెడల్పు పొడవు అనేది మార్కింగ్ చేసుకొని మనం ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా అనమాట. మెయిన్గా మనం చెస్ట్, అలాగే హిప్ లూజు, నడుం దగ్గర లూజు, ఈ మూడు లూజులు అనేవి ఎంత ఉన్నాయో చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ అనేది నేను ఇలా డ్రా చేస్తున్నాను. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. నేను ఒక రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. ఒక బాక్స్ ఇచ్చేసి జస్ట్ ఒక రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. తర్వాత మీకు నెక్ ఏది కావాలంటే అలాగా రాసుకోవచ్చు. నేను ఇక్కడ పలక మెడ డ్రా చేశాను, అంటే స్క్వేర్ నెక్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు డ్రెస్ పొడవు చూసుకున్నాం కదా, ఇక్కడ మనకి ఆది డ్రెస్ కింద పన్నా ఎంత ఉందో చూసుకొని సేమ్ అదే విధంగా ఇలా ఇలా పెట్టుకుంటున్నాను చూడండి. కింద ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకొని దీని మీద ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా, మనకు సైడ్ వచ్చేసి కట్స్ వస్తాయి కదా, కట్స్ ఫోల్డింగ్ కోసం ఇంకా వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా డ్రెస్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు యాజ్ టీజ్గా మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను చూడండి.
చాలా సింపుల్గా ఈజీ పద్ధతిలో నేను అనేది డ్రెస్ కటింగ్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మెథడ్ అనేది మీకు నచ్చితే ఫాలో అవ్వండి. అలాగే మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకైతే చాలా వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ మీరు ఇచ్చే లైక్ చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక్కడికి మనకి కట్స్ అనేవి వస్తాయి. ఒకసారి ఇలా మార్క్ చేసుకొని టక్స్ అనేవి ఇచ్చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు నీట్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మిగిలిన క్లాత్లో నేనైతే హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా చాలా సింపుల్గా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా తీసుకోవాలనేది మీకు చూపిస్తాను. నేను హ్యాండ్ ఇలా చూడండి, హ్యాండ్ పొడవు అనేది మనం ఇలా చూసుకొని బ్యాక్ వైపు అనేది నేను ఇలా పరుచుకున్నాను. కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, అలాగే సైడు సైడ్ కూడా ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం అనమాట. సో ఇలా సింపుల్గా మార్కింగ్ అనేది చేసుకొని ఎక్కడి నుంచి కరువు షేప్ అనేది ఇలా ఇచ్చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా మనం హ్యాండ్స్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఈ విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను అంతే. లైనింగ్ బేస్ చేసుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా మనకి డ్రెస్ కటింగ్ అనేది అయిపోయింది. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పుడు ఈ డ్రెస్లో ముందు పార్ట్ వచ్చేసి మనకి చూడండి డిజైన్ వచ్చింది. దీన్ని సెంటర్కి ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా కటింగ్ అనేది ఎక్కువ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ క్లాత్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇట్లా మిడిల్కి ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను. మనకు వచ్చిన డిజైన్ సెంటర్ చేసి ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్న లైనింగ్ అయితే దీని మీద పరుచుకుని కటింగ్ అనేది చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి మనం ఆల్రెడీ లైనింగ్ కటింగ్ చేసుకున్నాం కదా, లైనింగ్ మీద ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. అలా తీసుకుంటే మనం కింద ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నప్పుడు కరెక్ట్గా పొడవు అనేది సరిపోతుంది అనమాట. మన లైనింగ్ కొంచెం తక్కువగా తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు లైనింగ్ మీద ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ తీసుకోవాలన్నమాట ఇక్కడికి. సో ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. ఒకసారి మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా చెక్ చేసి చూసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ ఇక్కడికి వస్తుంది. మనం స్టిచ్ చేసేలేకే అక్కడికి సరిపోతుంది అనమాట. ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి కింద పట్టీ కోసం.
సో ఇంతే ఫ్రెండ్స్, డ్రెస్ కటింగ్ అనేది చాలా easy and simple. Blouse cutting కన్నా కూడా డ్రెస్ కటింగ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు మెయిన్ విషయాలు మూడే మూడు విషయాలు డ్రెస్లో మనం ఏ ఏ మెజర్మెంట్స్ అనేవి చూసుకోవాలనేది తెలిస్తే డ్రెస్ కటింగ్ చాలా ఈజీ అండ్ సింపుల్. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. చాలా సింపుల్గా బిగినర్స్కి అర్థమయ్యేలాగా స్టిచ్చింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ టాప్ కటింగ్ అలాగే ప్యాంట్ కటింగ్ రెండు వీడియోలు నేను లైవ్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. త్రీ డేస్ బ్యాకే అప్లోడ్ చేశాను. నాకు వీడియో కటింగ్ వీడియో అప్లోడ్ చేయడానికి త్రీ డేస్ టైం పట్టింది. కానీ స్టిచ్చింగ్ వీడియో మటుకి ఆ రోజే అప్లోడ్ చేశాను. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలనుకుంటే ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి, లైవ్ వీడియోస్లో చెక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో అయితే ఉంది. నేను ఈ డ్రెస్కి స్క్వేర్ నెక్ అయితే పెట్టి స్టిచ్చింగ్ అనేది చేశాను, పైపింగ్ వేసి. అది ఎలా అనేది నేను మీకు కావాలంటే ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Thank you.